హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి తిరునామల కొడి నాటిదండి. ఆ రోజైతే మేము కంగుందికి వెళ్ళాము. లక్ష దీపోత్సవం అయితే జరుగుతా ఉంది అక్కడ. ఒక సిస్టర్ అయితే పిలిచింది, అందుకోసం వెళ్తున్నామండి. అమ్మ అయితే నిన్న మా ఊరికి వచ్చింది. అమ్మనైతే దారి మధ్యలో మా అమ్మ వాళ్ళ ఊరు ఉంటుందన్నమాట. ఆడ దించేసి నేను, పిల్లలు, గిరిజ, పవిత్ర అంతా వెళ్తాము. గోవిందపల్లి మీదుగా అయితే కంగుందికి వెళ్తున్నామండి. తుమ్సి నుంచి గోవిందపల్లి మధ్యలో రెడ్లపల్లి అండి. ఇది మా స్కూల్ అన్నమాట. నేను సిక్స్త్ సెవెంత్ చదువుకున్నాను అక్కడే. నా స్వీట్ మెమరీస్. నేను వెళ్తా ఉంటే ఓ మంచి ఫీలింగ్ వచ్చింది. మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో అయితే తీసు స్కూల్ వీడియో అయితే తీసుకున్నాను అన్నమాట. పసల మంద వెనకాలైతే ఉంటుందండి. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు కాంపౌండ్ అయితే లేదు, మొత్తం వెనకంతా అయితే ఆవుల మంద అనేసి అయితే దాన్ని దాన్ని పశువుల మంద అని అంటారు. అక్కడికి వెళ్ళైతే ఆడుకునే వాళ్ళం. చాలా మంచి రోజులు, పోయిన రోజులు మళ్ళీ తిరిగి రావు. అంతలోనే కంగుందికి కూడా వచ్చేసామన్నమాట. మనల్ని పిలిచిన వాణి సిస్టరు ఈ సిస్టరే అన్నమాట. వచ్చిన వెంటనే కాసేపు కూర్చొని టీ తాగి మాట్లాడుకున్నాం. హ్యాపీగా అనిపించింది. మన తెలుగింటి ఆడపడుచు కదా, తెలుగింటి సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ఇలా కుంకుమ అయితే పెట్టిందండి. తెలుగు వాళ్ళనే కాదు, అందరూ కూడా ఇలా సాంప్రదాయాన్ని అయితే పాటిస్తారు, మన హిందూ సాంప్రదాయాన్ని. కుంకుమ ఇచ్చింది, కుంకుమతో పాటు శారీలు కూడా ఇచ్చిందండి. వద్దన్నా వినలేదు. కుంకుమ ఇచ్చినప్పుడు ఏది ఇచ్చినా కాదనకుండా తీసుకోవాలి. అది కొంతమంది అయితే వద్దు వద్దు అంటారు. అలా వద్దు అనకూడదు. కుంకుమ ఇచ్చేటప్పుడు మాత్రం ఏదైనా ఇని మనకుందా లేదా అనేది కాదు, వాళ్ళు ఏది ఇచ్చినా తృప్తిగా తీసుకోవాలన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది అబ్బా. నాతో పాటు పవిత్ర, గిరిజ కూడా వచ్చారు. అందరూ కలిసి వెళ్ళాము. అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేసాము. తర్వాత అయితే మేము కంగుందికి బయలుదేరాము. వాళ్ళ అంతలో రెడ్డమ్మని మర్చిపోయాము కుంకుమ పెట్టడము. రెడ్డమ్మకి మళ్ళీ కోపం వస్తుంది, అలుగుతుందబ్బా. అందుకోసం రెడ్డమ్మకి కూడా కుంకుమ పెట్టి మళ్ళీ అయితే బయలుదేరామండి. అందరితో ఫ్యామిలీతో ఇలా ఫోటో తీసుకున్నాము. ఆ సిస్టర్కి అయితే ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు అన్నమాట. ఇలా చాలా హ్యాపీగా సరదాగా బయలుదేరాము. కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ దాకానే ఉండిపోయామనుకోండి. తర్వాత అయితే బయలుదేరాము కంగుంది కొండ దగ్గరికి. వాళ్ళ ఊరు వాళ్ళ ఊరు కంగుంది కొండ అంతా ఒకే చోటు ఉంటుందండి. ఆ కొండకు దిగువే అన్నమాట శివాలయము. చాలా పురాతనమైనది. ఈ ఊరికి చాలా గొప్ప చరిత్ర ఉందండి. దాదాపుగా వెయ్యి సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. రాజులు పరిపాలించిన ఊరు. దుర్గం కొండ అంటారు, అలాగే కంగుంది కొండ, కుప్పం కంగుంది అంటారు. చాలా పేర్లు అయితే ఉన్నాయి. నాకు దాని గురించి తెలీదు. నేను దాదాపుగా పది రోజులు ప్రయత్నించాను. కంగుంది కుప్పం చరిత్ర అయితే పుస్తకం కూడా ఉంది. ఆ పుస్తకం కోసము చాలా ట్రై చేశాను, చాలా మందిని అడిగాను. ఎందుకంటే చరిత్ర నిజాలే చెప్పాలి, మనకు తెలియంది ఏది చెప్పకూడదు. అందుకోసం అయితే అంత గొప్ప చరిత్ర కలిగిన కంగుంది మన కుప్పంలో ఉండటం కూడా చాలా గొప్ప విషయము. కంగుంది కుప్పం అంతా ఒకటేనంట, కంగుంది కుప్పం అని అంటారంట. ఇక్కడైతే సాంస్కృతిక కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేశారండి. సాయంత్రం అయితే లక్ష దీపోత్సవం జరుగుతుందన్నమాట. కొండపైన ఒక శివయ్య ఉన్నాడన్నమాట, కింద ఒక శివాలయం ఉంది. ఇక్కడే దీపోత్సవాలు అయితే జరుగుతాయి. పగలంతా అన్నదానాలు ప్లస్ ఇక్కడ పండరి భజన, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ జరుగుతాయండి.
హాయ్ నాన్న, నీ పేరేమి?
నా పేరు తేజేష్.
తేజేష్, ఏ క్లాసు?
First class.
ఏ స్కూలు?
Sri Sharada.
Sri Sharada. ఎక్కడ? ఏ సూపర్. నేనెవరో తెలుసా నీకు? తెలీదు.
ఇలా పిల్లలతో అంతా కలిసి శివాలయం అయితే మూడు ప్రదక్షిణలు అయితే చేశామండి. వీడియో తీసుకుంటూ మీకు చూపిస్తూ ఇంత గొప్ప చరిత్ర కలిగిన దేవాలయంకి నేను ఇంతవరకు వెళ్ళలేదు, కంగుందికి కూడా వెళ్ళలేదండి. యూట్యూబ్ పుణ్యమా అనేసి, ఆ వాణి సిస్టర్ పుణ్యమా అనేసి అయితే బయలుదేరాను. వెళ్ళైతే వీడియో తీసుకున్నాను, కానీ నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేకపోతున్నాను ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను కంగుంది గురించి. ఇలా కంగుంది కొండ కింద ఉన్న శివాలయాన్ని అయితే మూడు ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్ళామండి. పక్కనే వినాయకుడు, అటుపక్క పార్వతమ్మ, మధ్యన శివయ్య అన్నమాట. అప్పటిదాకా ఉన్న అయ్యవార్లు అయితే మేము వెళ్ళేసరికి అయితే బయట వెళ్ళిపోయారండి. అంతలోనే అక్కడ సర్పంచ్ అన్నగారైతే వచ్చి మాకు హారతిచ్చి తీర్థ ప్రసాదాలన్నీ ఇచ్చాడు. చాలా హ్యాపీ అనిపించిందబ్బా. తీర్థం ప్రసాదాలన్నీ తీసుకొని అయితే గుళ్ళో కూర్చోవాలి కాబట్టి ఒక పది నిమిషాలు అయితే గుళ్ళోనే కూర్చుకు కూర్చున్నాం. ఓం నమ శివాయ అని స్మరించుకున్నాం. బయట వచ్చి అయితే ప్రసాదాలు పెట్టారు. పులిహోర, తీపన్నం. తీపన్నం అయితే అదుర్సు వేరే లెవెల్ అట్లుండింది. రెండు తీసుకొని అయితే కూర్చొని తిన్నాం కాసేపు. అప్పుడైతే ఈ కోలాటలు చూస్తున్నాము.
భలే వేశారు కదా అన్న. మధ్యలో ఉండే ఏం భలే వేస్తుంది, మధ్యలో ఉండే ఏం బాగా వేస్తుంది గిరిజ.
ఇలా కోలాట బృందాలతో చాలా కలర్ఫుల్గా ఉండిందండి. పగలంతా ఇలా సాంస్కృతిక కార్యక్రమాలే ఉంటాయంట. నైట్ అయితే లక్ష దీపోత్సవం జరుగుతుందంట. ఇంక మేము అక్కడి నుంచి అయితే బయలుదేరేసాము. చూడండి కనిపిస్తుందా అండి దుర్గం కొండ అంటే కంగుంది కొండ. ఇక్కడ కనిపిస్తున్నది దేవుడు ఎద్దండి.
ద
ఈ ఎద్దు అయితే శివరాత్రి రోజున ఆ కొండ చూపిస్తాను, మన వీడియోలో అయితే ఉంటుందండి. ఆ కొండ ఎక్కి కింద నుంచి పైన స్వామివారి దగ్గరికి అయితే వెళ్తుందంట. మళ్ళీ అక్కడి నుంచి దిగేసి అయితే వస్తుందంట. శివరాత్రి రోజు మాత్రం కొండ ఎక్కుతుందంట. మేము వెళ్ళిన రోజు తిరునామల కొడి కదండి. ఆ రోజైతే పూజ చేసి కొండ చుట్టూ అయితే తిరుగుతుందంట అనేసి అయితే అక్కడున్న అన్న అయితే చెప్పాడు. ఇది దేవుడెద్దు, దీన్ని ఏం పని చేయదు, పని చేపించము, దేవుడి కోసం మాత్రమే ఉండేది. శివరాత్రి రోజు కొండెక్కుతుంది, తిరునామలై కోడి రోజు అయితే రౌండ్ వేస్తుంది కొండ చుట్టూ అనేసి అయితే చెప్పారండి. అక్కడితో అయితే వాణి సిస్టర్ అయితే ఆగిపోయిందండి. వాళ్ళ ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అందుకోసం అయితే రాలేకపోయింది. చాలా ఫీల్ అయింది, నేను కూడా చాలా బాధపడ్డాను. తను వచ్చింటే మనకు పూర్తి డీటెయిల్స్ ఇచ్చేది, తను రాలేదు. ఇక్కడ కనిపిస్తుంది చూడండి బిల్డింగు, కొన్ని సంవత్సరాల కాలం నాటి బిల్డింగ్. అప్పట్లోనే ఇలా రెండంతస్తులు డూప్లెక్స్ హౌస్లు కట్టినారంటే ఆలోచించండి ఎంత చరిత్రాత్మక గల ఊరు, చాలా చరిత్ర కలిగిన ఊరంట. అక్కడ కనిపిస్తున్న బ్రదర్ మన సబ్స్క్రైబర్స్ అంట. అక్క ఎప్పుడు వీడియో పెడతావు, రేపు పెడతావా అన్నాడు. నేను పది రోజులు కవతలు పెడుతున్నాను. ఇక్కడ ఒక జోక్ చూడండి, కంగుంది గడ్డ మా మహేష్ అన్న అడ్డా అనేసి అయితే పిల్లోళ్ళు అభిమానులు అయితే అలా వేయించుకున్నారన్నమాట. అక్కడ జాతర జరుగుతూ ఉంది కాబట్టి.
వాణి
సిస్టర్ ఉండింటే ఈ చరిత్ర గురించి, కట్టడాల గురించి నాకైతే చెప్పేదండి కొంచెం కొంచెం అంతా. ఇంకా కోటలన్నీ ఉన్నాయంట, నేను అవన్నీ తీసుకోలేకపోయినాను వీడియో.
వాణి
సిస్టర్ వాళ్ళ కొడుకు అయితే వచ్చి ఈ కోట ఎంట్రన్స్ వరకు అయితే మాకు దారి చూపించేస్తాను వెళ్ళిపోయాడు. ఎందుకంటే తను రాకూడదు మళ్ళీ పైకి, అందుకోసము. చూడండి ఎంత చరిత్ర కలిగిన కట్టడాలు ఎలా ఉన్నాయో, రాతి కట్టడాలు. ఇప్పుడు జైళ్ళు ఉన్నాయి కదండి, అక్కడ కనిపిస్తున్న గేటును చూడండి, అది జైలు అన్నమాట. అప్పట్లో రాజుల కాలంలో ఇక్కడ ఉన్నది అటు సైడు ఇటు సైడు ఉన్నది వాళ్ళనేమో అంటారు కదండి, నాకైతే తట్టుకని తట్టలేదు వాళ్ళన్నమాట. చాలా బాగుందండి. నన్ను ఎవరో అడిగారు మీ కుప్పంలో ఏం స్పెషల్ ఏం స్పెషల్ అని. కుప్పమే స్పెషల్ అండి, కుప్పం కంగుంది ఇంకా స్పెషల్. ఎంత చరిత్ర కలిగిందండి. ఈ చరిత్ర శమిసిపోకూడదు, అంటే మాసిపోకూడదు, చరిత్రలో నిలిచిపోవాలన్నమాట. ఇంకా ఒక విషయం ఏమంటే మన కుప్పం పార్క్లో ఉంటాడంట ఈ రాజు అయితే, కంగుందిని పరిపాలించిన రాజు విగ్రహము. నేను చాలాసార్లు చూశాను కానీ నాకేమీ అనేసి అయితే తెలీదు.
అక్కడ ఉంటారంట ఆయన, ఉంటారు ఉంటారంట కాదు. చుట్టూ చూడండి ఇలా పహరీ గోడ ఎలా కట్టారో అప్పట్లోనే అంత బందోబస్తుగా కట్టి అక్కడే వాళ్ళు మొక్కుకోవడానికి బ్యాట్రాయ స్వామి అనే దేవాలయం కూడా కట్టినారండి ఈ పక్క. అంటే వాళ్ళు పూజించుకోవడానికి, రాజులు పూజించుకోవడానికి రాతి కట్టడాలతో చాలా అంటే చాలా సుందరభరితంగా ఉంది. కానీ ఈ కొండ ఎక్కడం అనేది సాహసంతో కూడుకున్న పని. నిజంగానే నా కాళ్ళు చేతులు అదురు పుట్టేశాయి. వచ్చేసానండి దగ్గర దగ్గర ఎంట్రన్స్ లెక్కైతే వచ్చేసాము. ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. ఇది కొత్తగా ఈ గ్రిల్స్ అంతా పెట్టారో ఏమో తెలియదు, కానీ నాకు ముందే పెట్టారా అన్న విషయం తెలీదు. ఇలా మెట్ల దారి మాత్రము అప్పుడే పెట్టింటారు, లేకపోతే సిమెంట్ వేసినారు. మెట్ల దారి ఉంది, ఎప్పుడు కట్టారో తెలియదు కానీ వెయ్యి సంవత్సరాలకు ముందు కట్టిండేది మాత్రం కాదు. ఈ సిమెంట్ వేసిండేది, రాళ్ళు వేసి పెట్టింటారు, తర్వాత అయితే పెట్టింటారని అనుకుంటాను. వాళ్ళిద్దరూ ఏమో సన్నగా ఉండారు, అబ్బా వెళ్ళిపోతూ ఉండారు. నా వల్ల కాలేదు, నేనైతే అక్కడక్కడక్కడ కూర్చొని కూర్చొని అయితే వెళ్తున్నాను. మేము నీళ్ళు కూడా తీసుకోపోలేదు, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా ఉంటుంది అనేసి. కొండ కనిపిస్తూ ఉంది మనకి, ఎక్కేయచ్చులే, ఇంత ఇంత దగ్గరలో ఉందిలే ఎక్కేయచ్చు అనుకున్నాం, కానీ చాలా కష్టము. మా పిల్లోళ్ళు అయితే తిరిగి చూడకుండా బయలుదేరి వెళ్ళిపోతూ ఉండారు, రెడ్డమ్మ రెడ్డప్ప గిరిజా పిల్లలు అంతాను. అలా అందరూ కాసేపు అయితే కూర్చునేది, మళ్ళీ ఎక్కేది. అలాగైతే ఎక్కామండి, కొండ పూర్తిగా ఎక్కాము. వెయ్యి సంవత్సరాల క్రితం నాటి కట్టడాలు, అంత చరిత్ర కలిగిన కట్టడాలు, అలాగే రాజులు వారి చరిత్ర, పిరంగులు, సురంగాలు, జైళ్ళు, ఇంకా ఎన్నొబ్బా ఒక్కొక్కటి కాదు, అంత చరిత్ర కలిగింది కంగుంది కొండ. నాకు పూర్తి డీటెయిల్స్ దొరకలేదండి. ఈ వీడియో ఎవరైనా చూసి కంగుంది కొండ చరిత్ర
కొండ పైన ఉంటుంది. నువ్వు బిన్న పైకి పోయిరా.
సరే వస్తాను, ఒకసారి హాయ్ చెప్పండి.
Hello hi hi.
అంతలో మన సబ్స్క్రైబర్స్ అన్నలు అయితే వచ్చారండి. మళ్ళీ వాళ్ళైతే దిగువ గుళ్ళో భజన చేస్తారంట, పండ్ర భజన, కొండపైనకి పోయేసిరా అమ్మ అనేసి అయితే చెప్పారు. కానీ నేను కొండెక్కి దిగే కొందరికే నాకు దేవుడు కనిపించాడు. మళ్ళీ నేను వెళ్ళలేదు. వాళ్ళు ఏమనుకున్నారో ఏమో తెలియదు నాకు. ఎవరైనానండి ఈ కుప్పం కంగుంది చరిత్ర పుస్తకం ఉంటే మాత్రం నాకు చెప్పండి, నేనైతే వీడియో చేయాలి దీనిపైన. ఎందుకంటే మన కుప్పం ఇంత చరిత్ర కలిగిందా, అది మన పిల్లలకు తెలియాలి, వాళ్ళ పిల్లలకు తెలియాలి. ఇంతటితో సమసిపోకూడదు. చూడండి గుహలు, అక్కడక్కడ గుహలు, ఇటుకరాళ్ళే కట్ట ఇటుకరాళ్ళతో కట్టడాలు కట్టినారండి. అవి ఖచ్చితంగా ఆ వెయ్యి సంవత్సరాలు అప్పుడు కట్టిండే కట్టడాలే వస్తాయి పదండి చూస్తురు. కానీ రాతి కట్టడాలతో పాటు ఇటుకలు ఆ కాలంలోనే ఉన్నాయి, అప్పుడే కట్టినారు. నేనైతే స్వామి నేను ఎక్కలేను స్వామి అయితే మొక్కుతా ఉండాను, అంత సాలైపోయింది నాకు.
అంత రిస్క్ చేసి ఎక్కానన్నమాట. నేను ఎక్కలేని మెట్లు కూడా అయినా సరే ఎక్కేశాను. వీడియో చేయాలి, ఇంత చరిత్ర కలిగిన కంగుంది కొండని అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో అయితే ఎక్కానండి.
మనం
ప్రశాంతత కోసం అక్కడక్కడ టూర్లు వేసుకొని నాలుగైదు రోజులు, పది రోజులు, వారం రోజులు వెళ్తామండి. నిజంగా ఎందుకు చెప్పండి, మన కుప్పంలో ఇంత మంచి ప్లేసెస్ పెట్టుకొని మనం ఎక్కడికెక్కడికో డబ్బులు ఖర్చు పెట్టుకొని వెళ్ళి అక్కడ ఉన్న ప్రదేశాలని హైలైట్ చేస్తాము. మన కుప్పంలో ఉన్న ప్రదేశాన్ని దీన్ని ఇంకా డెవలప్ చేస్తే మంచి టూరిజం ప్లేస్ అవుతుంది. చాలా బాగుందండి, డెవలప్ అయింది, బాగానే ఉంది. కాకపోతే ఇంకా కొంచెం కొండపైన అక్కడ ఒక వ్యక్తి పూజారి అక్కడే ఉండిపోయేలాగా ఒక అంగడి పెట్టి ఎవరైనా భక్తులు వెళ్ళినా అక్కడ కావాల్సిన సదుపాయాలు ఉండేలాగైతే చూసుకుంటే చాలా అంటే చాలా డెవలప్ అవుతుంది. చూడండి కట్టడాలు, ఇది ఒక అంటే గేట్ అంటాం కదా మనం, ఒక వాకిలిని అట్లా. ఈ కొండలోకి మళ్ళీ ఇంక లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఇక్కడ దూరే ఎంటర్ అవ్వాలి, ఇంకెక్కడ కానీ మళ్ళీ కొండపైనకి ఎక్కలేం, ఆ వాకిలి ద్వారానే పోవాలి. అంటే వాళ్ళు అప్పట్లోనే నివాస స్థలాలు ఏర్పరచుకొని రాజులు అక్కడి నుంచి కుప్పం కోటకైతే సొరంగ మార్గం ఉందంట. ఈ కంగుంది నుంచి కుప్పం ప్యాలెస్కి అయితే కంగుంది ఆహా సొరంగ మార్గం ఉందంట. నేను కుప్పం ప్యాలెస్ కూడా చూడలేదండి ఇంతవరకు, మీరు నమ్ముతారా? నేనైతే చూడలేదు. ఇది ఈ కంగుందిని కూడా నా జీవితంలో నేను చూసిండనో ఏమో, యూట్యూబ్ పుణ్యమానేసి అయితే చూశాను. నాతో పాటు మీ అందరికీ చూపిస్తున్నాను. ఎక్కేసామనుకుంటున్నాను దాదాపుగా. నేను వీడియో మొత్తం కవర్ చేయాలి, కొండ మొత్తం కవర్ చేయాలి, ది చరిత్ర అంతా చెప్పాలనుకుని వీడియో తీసుకున్నాను.
ఆయన కూర్చున్నా
నాకైతే ఆ పుస్తకం దొరకలేదు. ఎవరి దగ్గర ఉన్నా సరే నాకైతే ఈ పుస్తకం అయితే కావాలి.
ఆయన కూర్చున్నాడు ఇంకో రామచంద్రన్ ఆయన పేరన్న.
నేను కంగుంది గురించి వీడియో చేయాలండి, ప్లీజ్ ఎవరైనా ఉంటే చెప్పండి.
పాప ఆయన ఆయన కూర్చా.
పైనకి ఎక్కుతుంటే కింద అడివావులు మేస్తూ ఉంటాయండి. ఎంత పచ్చని ప్రకృతి, ఎంత అందంగా ఉందో తెలుసా. చాలా అంటే చాలా బాగుందండి. నడవడానికి కాస్త ఓపిక ఉండాలి. ఏమైనా స్నాక్స్ తీసుకెళ్ళాలి, అక్కడికి వెళ్ళినప్పుడు నీళ్ళు తీసుకెళ్ళాలి. మేము అవేవీ లేకుండా అయితే వెళ్ళిపోయాము. చూడండి ఎంత బాగుందో తెలుసా. మేము వెళ్ళిన రోజు దేవుడు కూడా కరుణించాడు. క్లైమేట్ అయితే చాలా బాగుండింది ఆ రోజు, కాబట్టి ఏమి ఇబ్బంది లేకుండా అయితే వెళ్ళిపోయాము. మా దగ్గర నీళ్ళు లేకపోయినా ఏమి స్నాక్స్ లేకపోయినా ఎక్కేసామంటే దానికి కారణం క్లైమేట్ సహకరించిందన్నమాట.
సూపర్గా ఉంది ప్లేస్.
ఎండ కాస్తా ఉంటే మాత్రం ఎక్కలేమబ్బా, చాలా సాహసం ఈ కొండ ఎక్కడము.
శివయ్య నీ వీడియో కనిపిస్తాను కూడా.
అంత బా ఎంత బాగుందో అక్కడ ఏమీ దొరకవు మనకి అన్నమాట. ఏదైనా మధ్యలో ఏదైనా తీసుకుందాం, తిందాం, లేదా నీళ్ళు తాగుదామన్నా ఏం దొరకవు. మనం అవన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకుపోవాలి. ఇప్పుడు ఇంకెవరన్నా వెళ్ళాలన్నా సరే అవన్నీ ప్రిపేర్డ్తో వెళ్ళాలన్నమాట. వెళితే మాత్రం నేత్రానందంతో పాటు మనశ్శాంతి, ఓ మంచి ప్రదేశాన్ని చూసినామనే ఆనందం అన్నీ దొరుకుతాయి.
ఆలు
అంతకు మించిన చరిత్ర కలిగిన కంగుందిని చూసామన్న సంతోషం.
ఇందులో పడుతుందా?
అలాంటి అన్ని వందల సంవత్సరాల వేల సంవత్సరాల చరిత్ర మన కుప్పంలో ఉన్న మనం చూడలేకపోయినాము ఇన్ని రోజులు, కాస్త బాధేసింది.
ఉమ్.
నేను చూసేసాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చూడండి.
అదేనా
అక్కడైతే జూమ్ చేసి మరీ తీసా వీడియో.
మనకి ఇంత దగ్గరలో.
అక్కడ తెల్లగా కనిపిస్తున్నది ఆవులండి, అడివావులు. అడివావులు మేస్తా ఉన్నాయి అన్నమాట. మేము ఎక్కుతూనే ఉన్నాం ఎక్కుతూనే ఉన్నాం కానీ కొండ ఎక్కడం అయితే సమస్య లేదు. చూసారా అండి, నేను చెప్పాను కదా ఇటుకరాలతో గోడ కట్టారు అనేసి. ఇటుకలు సిమెంటు అప్పట్లోనే ఉన్నాయనే కదండి అర్థము. ఇవి సన్న ఇటుకలు అన్నమాట. సిమెంట్ కూడా ఉంది అప్పట్లోనే, వెయ్యి సంవత్సరాల క్రితమే సిమెంట్ కూడా ఉంది. అక్కడ గుహ అన్నమాట.
ఎంత ధైర్యంగా తీసారు డ్రింక్.
ఆ బండ కింద ఎంత బాగుందో తెలుసా అక్కడ ప్లేసు. అక్కడంతా నీట్గా పెట్టి టూరిజం ప్లేస్ లాగా తయారు చేస్తే మాత్రం చాలా బాగుంది. చాలామంది వస్తారు కూడా. చాలా సంతోషంగాను సరదాగాను హ్యాపీగా ఎక్కాము. ఫైనల్గా నేను నడిచేది నిదానం కాబట్టి పవిత్ర గిరిజ ఎక్కేశారు. నేనైతే అన్నకు చెప్తా ఉన్నాను, సాలు సాలన్నా నాకు దేవుడు ఈడే కనిపించాడు అనేసి. అన్న ఇక్కడ కూడా ఏదో గుహ ఉందమ్మా, ఆ పక్క ఒకటి ఉంది ఈ పక్క ఒకటి ఉంది అనేసి అయితే వీడియో తీసుకుంటున్నాడు. నేనైతే అక్కడ కూర్చునేసానబ్బా. కూర్చొని ఓ పది నిమిషాలు రెస్ట్ తీసుకొని, నాకు చెమటలు కారిపోయి కారిపోయాయి ఎండ లేకపోతేనే ఫైనల్గా కొండ మీదకి వచ్చాను. అక్కడే బావి కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంత ఎత్తులో నీళ్ళ కోసం అనుకుంటా బావి ఏర్పాటు చేసుకున్నారు. అటు నుంచి ఇంకా అటు వెళ్తే మనకు పైనకైతే వెళ్ళిపోతాము. ఇంకా ఒక వంద అడుగుల దూరంలో మనకి శివయ్య అయితే ఉన్నాడు. అక్కడ రెండు గుళ్ళు అయితే ఉన్నాయంట, నాకు కూడా తెలీదు, వెళ్తున్నాను కదండి, చూపిస్తాను పదండి. ఇక్కడికి వెళ్ళానబ్బా, దేవుణ్ణి చూసినంత సంతోషం అయితే అయింది నాకైతే. ఇంకా ముందుగా వెళ్ళిపోయిన అమ్మలక్కలు ఇద్దరు అయితే అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉండారు నా కోసము. చూడండి అక్కడ కూడా చుట్టూ కొండ చుట్టూ కోట ఎలా కట్టారో రాళ్ళల్లో, అప్పుడు కూడా సిమెంట్తోనే కట్టారండి. సిమెంట్తోనే కట్టారంటే ఒకసారి ఆలోచించండి ఎంత చరిత్ర కలిగింది. అప్పట్లోనే రాళ్ళు సిమెంటు అన్నీ ఉన్నాయన్నమాట. వీళ్ళైతే నాకంటే అర్ధగంట ముందుగా వచ్చారు, అంటే నేనే లేట్ వచ్చానన్నమాట. నా వల్ల నడవను కాలేదు. వీళ్ళైతే జింగ జింగ నడుచుకుంటూ వచ్చేసారు ఇద్దరును. తర్వాత వాళ్ళిద్దరూ అంత ముందుగా వచ్చినా నా కోసం వెయిట్ చేశారు, అది లెక్క అన్నమాట. వాణి సిస్టర్ వచ్చుంటే ఇంకా చాలా ఉన్నాయంటండి. పిరంగి ఉందంట, అక్కడి నుంచి కాలిస్తే ఇంకెక్కడికో వెళ్తుందంట. ఆ సిస్టర్ అయితే కొంచెం కొంచెం చెప్పింది. ఇంత గొప్ప చరిత్ర కలిగిన కంగుంది కొండ గురించి ఏదో చెప్పింది ఎవరో, పూర్తిగా తెలుసుకొని చెప్పాలి కానీ కొంచెం కొంచెం తెలిసిందైతే వీడియోలో పెట్టకూడదనే నేను చరిత్ర గురించి చెప్పలేదండి. నెక్స్ట్ వీడియో అక్కడ పుస్తకం రాసిన అన్న కూడా ఉన్నాడంట, భాస్కర్ అన్న అనేసి.
ఆ అన్ననైతే కలుస్తాను. ఆ అన్నతో నేను ఫోన్లో కూడా మాట్లాడాను. నెక్స్ట్ టైం రామ్మ, నేను ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగ రోజైతే కొత్త పుస్తకం రాసి అయితే ఊరందరికీ పంచిపెడతాడంట అన్న. ఎందుకంటే చరిత్ర పోకూడదనే ఉద్దేశంతో ఆయన్నే బుక్ రాశాడంట. సంక్రాంతి పండగ రోజు రామ్మ, నేనైతే బుక్ ఇస్తానని చెప్పినాడండి. ఆ రోజైతే మళ్ళీ ట్రై చేస్తాను, అంటే నాకు దొరుకుతుందా ఆ బుక్కు, మళ్ళీ నేను చేయగలనా ఈ కొండ గురించి వీడియో అనేసి. కానీ ఖచ్చితంగా చేస్తాను వీడియో అయితే. అక్కడైతే కాసేపు ఉండేసి మళ్ళీ బయలుదేరామన్నమాట. చూడండి ఇక్కడ ఇక్కడ ఎవరైనా మొక్కులు ఉంటే మూడు రాళ్ళు పెడతారు కదండి, అంటే చాలా గుళ్ళల్లో ఉంటుంది ఇట్లా రాతి రాయి మీద రాయి ఐదు రాళ్ళు కానీ మూడు రాళ్ళు కానీ పెట్టి మొక్కు మొక్కుకుంటారన్నమాట. మన యూట్యూబ్ కాస్త సక్సెస్ కావాలని అయితే మొక్కున్నానండి నేను. అలా మొక్కుకొని బయలుదేరామన్నమాట. మళ్ళీ బండలోనే అంటే ఇవి గడపల్లాగా వేశారు, ఇది ప్రత్యేకంగా పెట్టిండేది ఏం కాదు, ఆ కొండలోనే చెక్కిండేదన్నమాట. ఎప్పుడు చెక్కారో తెలియదు కానీ రీసెంట్గా చెక్కినట్లే ఉంది.
ఇంకా అలా నడుచుకుంటూ కొండపైనకైతే వచ్చేసామబ్బా ఫైనల్గా. ఈ గుడేనన్నమాట వెయ్యి సంవత్సరాల క్రితం కట్టిన గుడి. ఈ రాతి కట్టడాలు, ఈ గుడి మొత్తం వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన కట్టడాలు అన్నమాట. ఇక్కడ చూడండి బాహుబలి అయిపోయారు మా పిల్లలంతా కలిసి. ఇక్కడ కూర్చొని జపం చేసుకుంటారా ఏందో తెలియదబ్బా, పిల్లలంతా ఇలా ఆ బండను తూకినట్లా ఫోటోలు అయితే తీసుకున్నారు. చాలా బాగుంది, కూర్చోవడానికి కూడా చాలా ప్రశాంతమైన ప్లేసు, చాలా అంటే చాలా బాగుంది. ఇంకా గుడి ప్రదక్షిణానికి అయితే వెళ్ళిపోయాము. ఇంత కష్టపడి వచ్చాం కదా. వీళ్ళైతే గిరిజా పవిత్ర ముందుగానే ప్రదక్షిణాలు చేసి నాకంటే ముందుగా పోయి గుడి లోపలికైతే వెళ్ళిపోయారు. నేను లేటుగా వెళ్ళాను కాబట్టి కుంటి గుళ్ళకి వెళ్ళినట్టు నేను పిల్లోళ్ళు కలిసి అయితే ప్రదక్షిణాలు అయితే మొదలు పెట్టాము. ఎక్కడికి గుడికి వెళ్ళినా ప్రదక్షిణాలు చేసుకున్న తర్వాత అయితేనే గుడి లోపలికైతే వెళ్తాం కదండి. మేమైతే వెళ్ళాము. అంతలో గిరిజా ఫ్రెండ్ కనిపించిందంట, వాళ్ళ క్లాస్మేట్.
ఇంకా గిరిజ అయితే వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ కూర్చుంది. మేమైతే గుడి ప్రదక్షిణ అయితే పూర్తి చేశాము. తర్వాత అతను రమ్మన్నా రాలేదు, నేనే వెళ్ళానన్నమాట. మీరిద్దరూ కలిసి వచ్చేయండి గుడి లోపలికి, దేవుడి దర్శనం చేసుకుంటూ మళ్ళీ తర్వాత అయితే మాట్లాడుకుందరుని. ఎందుకంటే దేవుడు సరికే నాకు కనిపించేశాడబ్బా నిజంగానే. అంత కష్టం కొండెక్కడము. ఎదురుగా కనిపిస్తుంది చూడండి సత్రము. మనం అక్కడికి పోయి వనభోజనాల్లాగా భోజనాలు చేసుకొని కూడా అక్కడైతే భోజనం చేయొచ్చు. శివరాత్రి అప్పుడు జాతర చాలా బాగా జరుగుతుందంట. అప్పుడు ఏమైనా చేస్తారో ఏమో అక్కడ నాకు తెలియదు, కానీ మిగతా టైంలో మనం వెళ్ళినా కూడా అక్కడ ఉండేసి అయితే రావచ్చు. అంటే వానొచ్చినా ఎండొచ్చినా తడకుండా ఉండటానికి ప్లేస్ కూడా ఉందన్నమాట. మనం పోయి రోజంతా కూడా స్పెండ్ చేయొచ్చు. ఇక్కడైతే వచ్చేసాం లోపల గుడికి. స్వామివారు హారతి అయితే ఇచ్చారండి. ఇక్కడైతే అయ్యవారు ఉన్నారు, దిగువ గుళ్ళో అయితే లేదు. అంటే సర్పంచ్ అన్నగారే మాకు హారతి ఇచ్చారు. ఇంకంతా మేము పిల్ల బ్యాచ్ కాబట్టి పోయింది. పిల్లలకంతా హారతి పట్టించి నేను హారతి తీసుకొని దేవుడికైతే పెద్ద రిక్వెస్ట్ పత్రమే పెట్టుకొని వచ్చానబ్బా. కానీ చూద్దాం భగవంతుడి కరుణ మన మీద ఉంటుందో లేదో. మనము శివయ్య కంటే ముందుగా నందీశ్వరునికి చెప్పాలంట. తనకు చెప్తే తనైతే చెప్తాడంట. తర్వాత తనకు టైం ఉన్నప్పుడు పలానా మనిషి వచ్చి నీకు పలానా మొక్క అయితే మొక్కింది, ఇట్లా రిక్వెస్ట్ పత్రం నా దగ్గర పెట్టింది అని తనకు కూడా చెప్పాను నేనైతే. ఇంకా అక్కడ తీర్థము మాత్రమే ఇచ్చారు, ప్రసాదాలు అయితే పెట్టలేదండి.
అందుకు
మా పిల్లలు కొంచెం హట్ అయ్యారు. ఎందుకంటే మనం కూడా చిన్నప్పుడు అంతే కదండి, దేవుడి మీద భక్తి కంటే ప్రసాదం కోసమే ఎక్కువ పోయేవాళ్ళము. ఇంకా దేవుడిని దర్శించుకొని బయట అయితే వచ్చాము. ఇక్కడ జపంకైతే కూర్చున్నారు కదా పిల్లలంతా, మన పిల్లలే అన్నమాట. రెడ్డి పాప, రెడ్డి జస్వంత్, ఇంకా గిరిజా వాళ్ళ పిల్లలు గన వాళ్ళతో పాటు ఇద్దరు అన్నలు కూర్చున్నారు కదా, వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్సే అన్నమాట.
వాళ్ళ
వాళ్ళది లక్ష్మీపురము. ఇక్కడే సాయంత్రము అదే తిరునామల కొడికి దీపం అయితే పెడతారంటండి. బండలోనే చెక్కేశారన్నమాట చూడండి. ఇంక మీదట వచ్చి అయితే క్లీన్ చేసి ఈడ సాయంత్రం ఆరు గంటలకు దీపం పెడతారంట. మేము అంతవరకు ఉండటం అయితే కుదరదు కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఎందుకంటే నైట్ అయితే ఉండలేము, మనం సాయంత్రం కల్లా ఇంటికి వెళ్ళిపోవాలి. పిల్లలతో కాసేపు సరదాగా హ్యాపీగా స్పెండ్ చేశాను. అథవా అంత మంచి వాతావరణం, అంత మంచి గాలి ఉందండి. ఇలా కలిసి మేము వెళ్ళిన వాళ్ళంతా కలిసి అయితే ఫోటో తీసుకున్నాం.
ఎక్కడ
బోర్ కొట్టించకుండా నాకు తెలిసిన పదాలను అయితే పలుకుతూ వచ్చేసానండి. అందరికీ నచ్చిందనే అనుకుంటాను. కానీ నాకు కంగుంది గురించి ఆ బుక్ దొరికితే మాత్రం ఖచ్చితంగా రియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఉంది. ఖచ్చితంగా నిజాలే చెప్పాలి, లేనిపోందంటే కల్పించి చెప్పకూడదని నా ఉద్దేశము. అందుకే పది రోజులు వెయిట్ చేసి మళ్ళీ నాకు దొరకని పక్షాన ఇలా అయితే వీడియోకి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసేసానండి. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంత మంచి ఊరిని మన కుప్పంలో ఉండి ఎవరైనా చూడకపోతే మాత్రం ఖచ్చితంగా వచ్చి చూడండి. మీ మనసునైతే ఆకట్టుకుంటుంది, నచ్చుతుంది కూడా ఆ ప్లేసు. మనం ఎక్కడికెక్కడికో పోయి ఏ ఏ ప్రాంతాలను హైలైట్ చేస్తాం, అక్కడ బాగుంది ఇక్కడ బాగుందని. మన ప్రాంతంలో ఉన్న ఇంత చరిత్ర కలిగిన ప్రదేశాన్ని అయితే చూడకుండా ఉండకూడదు. ఖచ్చితంగా వచ్చి విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. మా రెడ్డి పాప రెడ్డప్ప అయితే ఫోటోల మీద ఫోటోలు దిగేశారబ్బా. కొండ మీద నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో, బస్ సూపర్గా ఉంది. ఆ రోడ్డేనన్నమాట.